విష్ణుమూర్తి అంశం.
విద్యార్థులు విజ్ఞానం పెంపొందించుకోవడానికి గ్రంథాలయాలు ఎంతగానో దోహదపడతాయని Karlepalem ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు విజయశ్రీ అన్నారు. బాపట్ల నియోజకవర్గంలోని Karlepalem శాఖ గ్రంథాలయ వారోత్సవాలు ముగింపు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయశ్రీ మాట్లాడుతూ విద్యార్థులు గ్రంథాలయాన్ని చక్కగా ఉపయోగించుకోవాలన్నారు. వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో library committee chairman Raju, vice chairman Rammohan Rao, librarian B Ramanamma, గ్రామ పెద్దలు బాపిరాజు పాల్గొన్నారు.
14వ తేదీ నుండి మరి మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈరోజు ముగింపు సందర్భంగా విచ్చేసినటువంటి మా బాలబాలికలకు, గ్రామంలోని ప్రజలందరికీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా లైబ్రేరియన్ మేడం వెంకటరమణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రంథాలయాలు మరి మన భవిష్యత్తుకు ఎంతో జ్ఞాగారాలు. ఎందుకంటే ఈ గ్రంథాలయంలో అనేకమైన పుస్తకాలు, జీవిత చరిత్రలు, మహానుభావుల జీవిత చరిత్రలు, జ్ఞానానికి సంబంధించినవి, తర్వాత అన్ని రంగాలకి సంబంధించినటువంటి పుస్తకాలు ఇక్కడ మనకి గ్రంథాలయం దొరుకుతాయి. వీటిని ఉపయోగించుకొని మన గ్రామంలో ఉన్న యువత కానీ, తర్వాత పెద్దవాళ్ళు కానీ వారు దాన్ని చక్కగా ఉపయోగించుకుంటే మంచి భవిష్యత్తు పెంపొందించుకుంటారని నేను తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క వారోత్సవాలను చక్కగా జరిగించినందుకు మరి గ్రంథాలయ యాజమాన్యానికి మరియు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు గ్రామ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉపయోగించుకోవాలని మన గ్రామంలో ఉన్నటువంటి Karlepalem గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ, ముఖ్యంగా యూత్ ఈ గ్రంథాలయంలోని పుస్తకాలన్నీ చదివి మంచి